Hello viewers, welcome back to the channel. ఇక్కడ చూడొచ్చు మనకి మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఉద్యోగాల భర్తీకి మనకు ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ కావడం అయితే జరిగింది. సో ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి, సో ఇకపోతే మన ఈ పూర్తి వివరాల్లోకి మనం వెళ్ళినట్టయితే ఇక్కడ చూడొచ్చు మనకి, సో మల్టీ టాస్కింగ్ స్టాఫ్ ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్ రిలీజ్ కావడం జరిగింది. ఇకపోతే 20 సంవత్సరాల వరకు అయితే మనకి ఏజ్ లిమిట్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అండ్ ఎస్సీ ఎస్టీ ఓబీసీ వాళ్ళకి 5 సంవత్సరాల ఏజ్ లిమిట్ని అయితే మనకు సడలింపు అయితే ఇవ్వడం జరిగింది. అంటే 25 ప్లస్ ఒక 5 కలుపుకుంటే మొత్తం కూడా 30 సంవత్సరాలు, అండ్ అలాగే 10 సంవత్సరాలు కలుపుకుంటే 35 ఇయర్స్, ఈ విధంగా అయితే కొంత రిలాక్సేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇకపోతే మనకి పే స్కేల్ వచ్చేసి ఇక్కడ చూడొచ్చు, యాజ్ పర్ 7th CPC కింద అంటే మనకి దగ్గర దగ్గర స్టార్టింగ్ 35,000 రూపాయల శాలరీ అయితే రావడం జరుగుతూ ఉంటుంది. ఇకపోతే ఇక్కడ చూసినట్టే మనకి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ 10th class లేదా ఐటీఐ పాస్ అయి ఉంటే చాలు అని అయితే ఇక్కడ అడగడం అయితే జరిగింది. సో ఇద్దరు కూడా అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ వన్ వచ్చేసి మనం ఇక్కడ చూసుకున్నట్టయితే, సో మనకి ఆన్లైన్ అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చేసి మనకి 20 ఫిబ్రవరి 2024 సాయంత్రం 5 గంటల వరకు అయితే మనకి అప్లికేషన్ని చేసుకోవడానికి లాస్ట్ డేట్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనమైతే ఇక్కడ ఆన్లైన్లో అప్లికేషన్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఈ యొక్క ఆన్లైన్ అప్లికేషన్ లింక్ని నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టాను. అక్కడ నుంచి అయితే మీరు డైరెక్ట్గా లింక్ పై క్లిక్ చేసి మీరు డైరెక్ట్ అయితే మీరు అప్లికేషన్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఇకపోతే మనం నెక్స్ట్ వన్ ఇక్కడ చూసుకుంటే సో చూడొచ్చు, నేను చెప్పాను కదా ఇంతకుముందు ఎస్సీ ఎస్టీ బీసీలకు 5 ఇయర్స్ వాళ్ళకి ఎక్కువగా తీసుకోవడం జరుగుతూ ఉంటుంది అని చెప్పేసి. సో అదనమాట ఇక్కడ మనకు పర్టికులర్గా అయితే నోటిఫికేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి మనం ఇక్కడ చూసుకుంటే నోటిఫికేషన్ మనకి ఇంకా ఏమేమి ఇచ్చారని ఒకసారి చూసుకుందాము. సో చూడండి ఇక్కడ, సో మనకి ఈ యొక్క అప్లికేషన్ లింక్ అయితే మనకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క లింక్ను నేను ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో పెట్టాను. సో ఆ యొక్క డిస్క్రిప్షన్లో మీరు వెళ్ళి క్లిక్ చేసి మీరు డైరెక్ట్ అయితే అప్లికేషన్ అయితే చేసుకోండి. అండ్ ఇక్కడ చూడొచ్చు ఫ్రెండ్స్, ఇక మనకి వచ్చేసి మొత్తం కూడా ఇన్స్ట్రక్షన్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ యొక్క నోటిఫికేషన్లో. సో ఫ్రెండ్స్, ఇలాంటి కొత్త కొత్త నోటిఫికేషన్ల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ ఖచ్చితంగా చేసుకోండి. అండ్ అలాగే డిస్క్రిప్షన్లో నేను టెలిగ్రామ్ గ్రూప్ లింక్ అయితే పెట్టాను. అక్కడైతే మీరు క్లిక్ చేసి ఆ గ్రూప్లో అయితే మీరు జాయిన్ అవ్వండి. సో అక్కడ నుంచి మనకు కొన్ని గివ్ అవేస్ కానీ అండ్ అలాగే ఎప్పటికప్పుడు కొత్త కొత్త UPDATED ఉద్యోగ నోటిఫికేషన్లు అయితే మనం పెట్టడం జరుగుతూ ఉంటుంది. సో కాబట్టి ఖచ్చితంగా అయితే మర్చిపోకుండా డిస్క్రిప్షన్లో క్లిక్ చేసి అక్కడ టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. కొన్ని మంచి మంచి గివ్ అవేలు కూడా మీకు వస్తూ ఉంటాయి. అండ్ మరొక కొత్త నోటిఫికేషన్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you very much.